నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మైలవరం టీడీపీ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ అనుచరుడు ఆలూరు సురేష్ ఇంట్లో భారీగా నగదు. స్పష్టమైన సమాచారంతో పట్టుకున్న పోలీసులు. పట్టుకున్న సొమ్ము కోట్ల రూపాయలుంటాయని అంచనా.
అంత స్పీడ్ తిప్పకూడదు అన్న, స్లోగా తిప్పు. అలా తిప్పినాము.
అదే ఆడించుకోవాలి అయిపోయింది. లైట్ కొడుతుంది.
పక్క సైడ్ రా.
అయ్యేనా?
అబ్బాయి అండి, మనోడు కెమెరామెన్ కదా, నేను కెమెరామెన్ కదా, మరి లోపల కౌంటింగ్ జరుగుతుంది, మీరు బయట నుంచి ఉన్నారండి. ఆ విజువల్ మీరు తీయాలి కదా యాజ్ ఏ ప్రాసెస్ ప్రకారం. మరి మీరు బయట ఉన్నారు, మీరు డోర్ వేసింది, దీని అంతరాయం ఏంటో చెప్పండి. కాదండి, మీరు అంతరాయం చెప్పండి పోనీ. ఏం అదే మరి బెల్లం పెట్టుకోవడానికి వస్తే అలాగే ఉంటుంది.
రికార్డ్ అయింది.
సమానతత్వం పాటిస్తే అందరూ మామూలుగా ఉంటాం.
రాంబాబు కింద పెట్టేశారు.
సమన్వయం పాటిస్తే కరెక్ట్గా ఉండదు, లేకపోతే మామూలు.
ఆ విజువల్ తీయాలి గురు.
ఏమో మేడం గారు సీఏ గారు చెప్పారు.